సో constable రిజల్ట్ వచ్చింది, దాంట్లో మనకి తిరుగులేదని ప్రూవ్ చేసుకున్నాం. అది ఎప్పటికీ ఎవరు దాన్ని బీట్అవుట్ చేయలేని రికార్డ్స్ ఉన్నాయి. అయితే ఇప్పటివరకు సార్ ఇన్స్టిట్యూట్ పెట్టిన తర్వాత ఈ 25 సంవత్సరాల్లో సాధించిన రిజల్ట్ అంతా ఒక ఎత్తు అయితే, ఈ సంవత్సరం డిఎస్సి మొదటిసారిగా దాంట్లో అడుగిడి టెన్షన్స్, ఛాలెంజెస్ డిఎస్సి స్టార్ట్ చేసిన తర్వాత మాత్రమే మనకి ప్రారంభమయ్యాయి. దాంట్లో చాలా చాలా విషయాలు ఉన్నాయి, కొన్ని విషయాలు మాత్రమే మీకు తెలుసు. సో సోషల్ వెల్ఫేర్ కానీ, బీసీ వెల్ఫేర్ కానీ, కాపు వెల్ఫేర్ కానీ, ఇక్కడ లోకల్ ఎంపీ గారు కానీ, మొత్తం స్టేట్ అంతా కూడా గవర్నమెంట్ పెట్టే ఉచిత పథకాలు ఏవైతున్నాయో అవన్నీ కూడా మన రిజల్ట్తోనే సమాధానం చెప్పాలని ఒక కసితో వర్క్ చేశారండి అందరూ. ఫ్యాకల్టీ అవనివ్వండి, వాళ్ళ వెనక ఉన్న మన సార్ కానీ ఒక అద్భుతమైన ప్రణాళికతో ఫస్ట్ ప్రయత్నంలోనే చాలా కేటగిరీల్లో స్టేట్ ఫస్ట్ ర్యాంకులు సాధించడం అనేది ఇప్పటివరకు ఏ సంస్థకి సాధ్యం కాలేదు. సో అది మనకు మాత్రమే సాధ్యమైంది. సో దాన్ని సెలబ్రేట్ చేసుకోవడానికి వచ్చిన మీ అందరికీ కూడా సో ఆల్ the best మనందరికీ కూడా. సో ఒక్కసారి శ్యామ్ సార్కి ఈ సందర్భంగా మనం శుభాభినందనలు తెలియజేయాలి మీ క్లాప్స్ తోటి. Thank you, thank you sir, thank you.
మా అందరికీ గుడ్ ఈవినింగ్. మన సీఈఓ గారు చెప్పినట్లు యాక్చువల్గా మేము వచ్చిన తర్వాత మేము ఒకప్పుడు డిఎస్సి ఫ్యాకల్టీ కాబట్టి గ్రూప్స్ తప్పకంటే ముందు దాంతో సార్ ఇక్కడ అందరి నిర్ణయంతో తీసుకున్నారు. మనల్ని నమ్మొచ్చిన పిల్లవాడికి న్యాయం చేయాలన్నారు. ఈరోజు అదే జరిగింది. ఎందుకంటే అసలు ఫస్ట్ అటెంప్ట్ మంది డిఎస్సి 25 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ ఉన్నప్పటికీ కూడా డిఎస్సిలో ఫస్ట్ అటెంప్ట్లోనే అసలు ప్రతిదీ స్టేట్ ఫస్ట్ ర్యాంక్, అంటే జోనల్ వైజ్ కానీ కేటగిరీ వైజ్ కానీ స్టేట్ ఫస్ట్ సాధించామంటే నిజంగా సార్ హెల్ప్ ఎంత ఉందనేది ఇక్కడ ఈ వర్క్ మేము చూసాం కాబట్టి మీ హెల్ప్ కూడా అంతే ఉంది. అంటే మీ హెల్ప్ లేకుండా అయితే మాత్రం ఇది మేము సాధించలేం. మీరు కూడా అంటే మాకు ప్రూఫ్ చూపించడం కానీ ఈ టైంలో. సో అందరి విజయం ఇది. ఈ అందరి విజయం కూడా నిజంగా మరింత ముందుకు వెళ్ళి 100% మనం ఈ డిఎస్సిలో ఖచ్చితంగా మనం కూడా ఇంక ఏదైతే మనకు మ్యాక్సిమం మిస్ అవ్వలేదు ఆ మిస్ అయిన ర్యాంకులో కూడా మనం ఈసారి సాధిస్తాం. మీ అందరి హెల్ప్ కూడా ఉంటుంది, అది మేము కోరుకుంటున్నాం. Thank you.
ఈ సక్సెస్ అంతటికీ కారణం మన అధ్యాపకులు కానీ మీరు కానీ, ఇది టీం వర్క్ వల్లే జరిగిందనే సంగతి నేను చెప్దాం అనుకున్నాను. ఆల్రెడీ సత్యనారాయణ గారు చెప్పారు. అయితే రిజల్ట్ రావాలంటే తప్పనిసరిగా ఇబ్బందులు ఉంటాయి, అలాగే కష్టాలు ఉంటాయి, అలాగే మేము ఫోర్స్గా చేసే పని చేయించే పరిస్థితులు ఏర్పడతాయి. అలాగే నేను ఇందులో చాలామందిని సార్లని అలాగే చేశాను, మిమ్మల్ని కూడా అలాగే ఇబ్బంది పెట్టాను. ఆ ఇబ్బంది పెట్టడమే ఈ విజయానికి ప్రధానమైన కారణం, మూల సూత్రం అది. ఆ ఇబ్బంది లేకపోతే ఈ సక్సెస్ రాదు. ఎందువల్లంటే టెస్ట్ సిరీస్ పెట్టాలంటే డబ్బులు ఖర్చు పెట్టడం అనేది పక్కన పెట్టండి, వచ్చిన డబ్బులే ఖర్చు పెడతాం, మన సొంత డబ్బులు ఏం ఖర్చు పెట్టాం. కానీ ఆ డబ్బులతో పాటు ఒత్తిడికి గురయ్యి మన పని చేయించాలంటే కష్టం. కాబట్టి ఈ స్టేట్లో ఎవ్వరు చేయలేకపోయారు. టెస్ట్ సిరీస్ అనేది ఫస్ట్ టైం పెట్టాం మనం ఈ డిఎస్సి మొదటిసారి. ఈ మొదటిసారిలోనే ఇన్ని ర్యాంకులు వచ్చినాయి. నేను అనుకోవడం ఏంటంటే ఆ ఉన్న లిస్ట్ ప్రకారం చూస్తే 1000 పోస్టులు వస్తాయి మనకి డిఎస్సిలో. మొదటి టైమే మనకు 1000 పోస్టులు సాధించామంటే, ఇన్ని ర్యాంకులు సాధించామంటే తన ప్రధాన కారణం ఏంటంటే మన యొక్క టీం వర్క్. అంటే నేను ఏది చెప్పినా అది మీరు చేయడానికి మీరు సిద్ధంగా ఉండడం, ఏది చెప్పినా అవి రాయడానికి సార్లు సిద్ధంగా ఉండడం. అంటే అందరూ నేను ఏదంటే ఒక ఆలోచన చేసుకుంటే ఈజీ, అది దాన్ని ఎగ్జిక్యూట్ చేయడం అనేది చాలా కష్టం. ఎగ్జిక్యూట్ చేయాలంటే అందరి యొక్క ఇన్వాల్వ్మెంట్ అందులో ఉండాలి. మన shyam institute యొక్క గొప్పతనం ఏంటంటే అందరి యొక్క ఇన్వాల్వ్మెంటు అందులో ఉంటుంది. ఆ ఉండడం వల్లే ఈ సక్సెస్. కాబట్టి ఈ సక్సెస్ను మన అధ్యాపకులకి అలాగే మన టీం అందరికి కూడా నేను అంకితం చేస్తున్నాను. అందరికీ thank you very much. ఇదే సహాయం, ఇదే స్పిరిట్ ఇంకా ఉండాలని, ఇంకా ఎక్కువ మంది పిల్లలు మనం తయారు చేసి వాళ్ళ జీవితాలు మంచి రంగులమయం చేసే విధంగా ప్రయత్నం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you, thank you very much. Thank you.